రీల్స్ కింద కమెంట్స్ చేస్తున్నారు, నెగిటివ్ కమెంట్స్. ఏంటి ఈయన ఫేస్ అసలు రీల్స్లోనే చూడలేము, హౌస్లో ఏం చూస్తామని చెప్పేసి. అంటే ముగ్గురు జడ్జెస్ వాళ్ళ ప్లేసెస్కి న్యాయం చేస్తున్నారా అంటే జడ్జ్ ప్లేస్కి
చేయట్లేదు. ముగ్గురు వరస్ట్ వరస్ట్ జడ్జెస్. ఇట్లా మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు కామనర్స్కి. వాళ్ళ వాళ్ళు మంచిగా చూడ్డానికి అందంగా ఉండి వెనక ప్రాపర్టీ ఉన్న వాళ్ళని కొంచెం వేరే రకంగా సెలెక్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది. అది రకరకాల అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే కామెంట్లలో కూడా జడ్జిలు అనేది తిడుతుర్రు, అక్కడ జాబ్ పోయింది ఫేమస్ అవ్వడమేమో కానీ నువ్వు ఫేమస్ అయితే నీ నోట్లో ఏమన్నా పడ్డదిరా జాబ్ పోయింది అని మా నాన్న తిడుతూనే ఉంటాడు.
దాని కింద కూడా కొన్ని కమెంట్స్ ఉన్నాయి, ఏంటంటే ఈయన బిగ్ బాస్కి సెలెక్ట్ కాడు కానీ అమ్మాయిని మాత్రం సెట్ చేసుకుంటారు అని చెప్పేసి అంటున్నారు.
అవును, శ్రీజ యాక్చువల్గా శ్రీజకు ప్రపోజ్ చేసిన దమ్ము అంటే ఇంటి పేరే కాదు ఆమె దమ్ము శ్రీజ పేరులోనే ఉంది కాబట్టి ఆ ఇంటి పేరు ఏదో రోజు నేను మారవాలనుకుంటున్నాను కానీ అది వేరే విషయం. అగ్ని పరీక్షలు ప్రపోజ్ చేసింది అగ్నితో ప్రపోజ్ చేసిన, అంటే ఫైర్తోనే ప్రపోజ్ చేసిన. నేను స్టేజ్ మీద ఫైర్ చూపెట్టలే కానీ ఇంకా ప్రపోజల్లో ఫైర్ చూపెట్టిన.
హాయ్ హలో నమస్తే అండి, నేను మీ గాయత్రి కదంబాల. మన తెలుగు ప్రజలు ఎంతగానో అభిమానించే బిగ్ బాస్ సీజన్ నైన్ అయితే స్టార్ట్ అవుతుంది. అయితే దీనికన్నా ముందు కామనర్స్ ఎంట్రీ అంటూ అగ్ని పరీక్ష పెట్టారనమాట. అయితే ఈ అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయ్యి రిజెక్ట్ అయిన సిద్దిపేట మోడల్ మనతో ఉన్నారు. ఆయన బయట చాలా ఫేమస్, కానీ ఆయన ఫేమ్ ఇక్కడ ఉపయోగపడలేదా? ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే మేడం, బాగున్నా మేడం.
యా, అసలు బిగ్ బాస్ అగ్ని పరీక్షకి సెలెక్ట్ అవుతారని ఎక్స్పెక్ట్ చేశారు అసలు మీరు?
చేసిన అంటే లాస్ట్ సీజన్ సెవెన్ నుంచే పట్టుదలగా ప్రయత్నిస్తున్నాం మేడం. అప్పుడు గేట్ దగ్గరికి పోతే గెట్ అవుట్ అన్నారు. ఇక తర్వాత అప్లై చేద్దాము అని ఇంకా మన పల్లవి ప్రశాంత్ని రిఫర్ చేసిన నాజీమ్ అన్న అని ఉంటాడు. అన్న నీ ప్రొఫైల్ అయితే పెట్టు, ఇట్లా వాళ్ళు వెబ్సైట్లో త్రీ మినిట్స్ వీడియో పెట్టమన్నారు కదా అని అన్న సజెస్ట్ చేస్తే త్రీ మినిట్స్ వీడియో పెట్టిన. పెట్టిన తర్వాత కాల్ వచ్చి ఇక జూమ్ కాల్ వచ్చింది. తర్వాత నెక్స్ట్ రౌండ్ వచ్చేసి గ్రూప్ డిస్కషన్ పిలిచిర్రు. ఇక ఆ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ అసలు ఫిఫ్టీన్ మెంబర్స్లో కూడా ఉంటా, అసలు నేను ఇంకా విన్నర్ అవుతా అని ఇంకా ఏదేదో అసలు గొప్ప డ్రీమ్ బిగ్ థింక్ బిగ్ అన్నట్టు ఎక్కువ ఆలోచించినా కానీ ఆశలు అడియాసలు అయినాయి.
అంటే సెలెక్ట్ అయ్యే ముందు ఆడిషన్ తీసుకున్నారు, జూమ్ మీటింగ్ అన్నారు.
అవును,
మరి ఈ మధ్య కాలంలో ఫేక్ కాల్స్ కూడా వస్తాయి కదా, మరి ఎలా నమ్మారు, ఎలా ట్రస్ట్ చేశారు అసలు?
ఫేక్ కాల్స్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఏంటంటే కొత్త నెంబర్లు రాకుండా పెట్టుకుంటాను ఫోన్కు.
ఓకే.
ఆహ్, ఆటో రిజెక్ట్ అయితాయి కొత్త నెంబర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఊరికనే ఫోన్ చేసి నువ్వు ఈడికి రా, పాట పాడు, తిన్నావా ఇట్లాంటివి మాట్లాడతారు.
హ్మ్.
అందుకని కొత్తవి రాకుండా పెట్టుకుంటా. అయితే నజీమ్ అన్న ఏం చెప్పిండంటే వాళ్ళది ఒక నెంబర్ వస్తుంది, సెవెన్ సిరీస్ మీద ఉంటుంది, సెవెన్ జీరో ఇట్లా త్రీ అనే సిరీస్ పైన ఉంటుంది అంటే తర్వాత ఆ విధంగా తెలుసుకున్నాం.
హ్మ్.
అంతేకాకుండా అన్న నజీమ్ అన్న ముగ్గురిని రిఫర్ చేసిండు. ఒక లక్కీ అని మా అంటే సిద్దిపేట దగ్గరనే పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఊరి దగ్గర.
హ్మ్.
ఇంకో అతనేమో సయ్యద్ అబు అని సిక్స్ ఫీట్ సిక్స్ ప్యాక్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మేము ముగ్గురం కూడా ఒక్కొక్క స్టేజ్ వారీగా దాన్ని ఏమంటారు, ఒక్కొక్క స్టేజ్ వారీగా వెళ్ళిపోయినాం మేము.
హ్మ్.
తను లక్కీ ఏమో గ్రూప్ డిస్కషన్లో రిజెక్ట్ అయ్యిండు, నేనేమో అగ్ని పరీక్ష స్టేజ్ ఎక్కినా అక్కడ రిజెక్ట్ అయినా.
హ్మ్.
సయ్యద్ అబు ఏమో అది బిర్యానీ తిని బరువు పెరుగుమంటే ఫోన్ పగలగొట్టమంటే పగలగొట్టకుండా తను రిజెక్ట్ అయింది. ఇక ముగ్గురిని రిఫర్ చేస్తే ముగ్గురు కూడా కాలేదని మేము బాధపడ్డాము, ఫెయిల్ అయినామని అన్న కూడా డిసప్పాయింట్ అయ్యిండు.
హ్మ్. అంటే అసలు మీరు యాక్చువల్లీ ఫేమస్ siddipet model అంటే చాలా మందికి తెలుసు. మరి అసలు బిగ్ బాస్ హౌస్‌లోకి ఎందుకెళ్ళాలనుకున్నారు?
బిగ్ బాస్ అదే ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే నేను చాలామంది కొమర్షియల్ కానీ ఫస్ట్ వీడియోలు చేద్దాను కామెడీగా సిద్దిపేటలో.
హ్మ్. హ్మ్.
అంటే అంతకుముందు ఇక పీ సివిల్స్ కూడా ప్రిపేర్ అయినా, ఇక ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, పీజీ కూడా కంప్లీట్ అయింది.
హ్మ్.
ఇక అక్కడ పని చేసుకుంటే ఇంట్లో హెల్ప్ఫుల్గా ఉందామని వెళ్ళిన, పని చేసి నెలకు పదిహేను వేలకు అక్కడ వర్క్ చేస్తే ఇక నాకు ఈవినింగే విజిటర్స్ ఉంటారు, సాయంత్రం దాకా.
హ్మ్.
ఇక చా కొందరు నా సందర్శకులు నాతో ఏమన్నారంటే ఇది కొమర్షియల్ చాలామంది ప్రమోట్ కాలే అని అన్నప్పుడు నాలో ఎట్లా కామెడీ యాంగిల్ ఉంది, నేను మన నవ్వించగలను, ఇక ఒకటి దీని ఈ లొకేషన్ ప్రమోట్ చేద్దామని స సరదాగానే కాదు సీరియస్గానే చేసిన వీడియోలు.
హ్మ్.
ఎందుకంటే నాకు కూడా చాలామంది నేను ప్రపంచానికి తెలవాలని ఉంటుంది అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లా అది మోడల్ మోడల్ అని ఫస్ట్ చేసిన, చేయగానే అది సిద్దిపేట మోడల్, సిద్దిపేట వాళ్ళు అంటారు బాబు, the very first dialogue అది మంచిగా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత కోమటి చెరువు చూసామా లేదా అని పోకిరి స్పూఫ్, అరచేతిని అడ్డు పెట్టి అదొకటి అన్నీ ఇక అప్పుడు చాలామంది మంచిగా ఆదరించారు.
హ్మ్. హ్మ్.
ఇంకా అట్లే సిద్దిపేట మోడల్గా ప్రతి వాళ్ళు ఇంకా ఆడికి వచ్చేటోళ్ళు కూడా ఫోటోలు తీయడానికి లొకేషన్ చూడడానికి రాకపోదురు. ఈ ఎంటర్టైన్మెంట్ నువ్వు చేస్తున్నావు కదా, ఇది చాలామందికి రీచ్ అవ్వాలంటే బిగ్ బాస్ మంచి ప్లాట్ఫామ్ తమ్ముడు, ఒకసారి ట్రై చేయంటే నాకు కూడా బలమైన ఆలోచన వచ్చింది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు అగ్ని పరీక్ష స్టేజ్ ఎంత ఫాస్ట్‌గా అయితే ఎక్కారో అంత ఫాస్ట్‌గా దిగిపోయారు.
అవును
అంటే అక్కడ మీరు టాలెంట్ చూపించుకోలేకపోయారా? అంటే మీరు అంటున్నారు గదా! హౌస్‌లోకెళ్తే మీరు ఫన్నీ వేలో ఎంటర్‌టైన్ చేస్తా అని.
అవును
మరి ఆ స్టేజ్ మీద ఎందుకు మీరు మీ టాలెంట్ చూపించుకోలేకపోయారు?
టాలెంట్ చూపించుకోవడానికి నాకు అవకాశం ఇవ్వలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారంటే కొందరికైనా టాస్క్లు ఇచ్చి అది టాస్క్ ఇచ్చి నువ్వు ఇది చేయలేవంటే అది ఓకే, నాకు టాస్క్లు ఇవ్వలే ఏమి ఇవ్వలే.
హ్మ్. హ్మ్.
సీదా ఒకటే మామూలుగా నేను ఇంట్రడక్షన్ చెప్పేటప్పుడే మామూలుగా ఎవరు నువ్వు సిద్దిపేట మోడల్ ఇది అని అడిగాను. ఇంట్రడక్షన్ చెప్పేటప్పుడే శ్రీముఖి గారిని స్టేజ్ ఎక్కగానే సిద్దిపేట వాళ్ళు అంటారు బాబు డైలాగ్ ఆమె చెప్పింది.
హ్మ్.
అభిజిత్ గారేమో నీతో ఇప్పుడే జనాలు బయట ఫోటో దిగుతారు, ఇక హౌస్లోకి వచ్చి బయటకు పోతే మాతో దిగేటోళ్ళు కూడా నీతో దిగుతారు అన్నాడు.
హ్మ్.
ఇక నవదీప్ గారు అయితే ఫస్ట్ ఒకటే మాట అన్నాడు, కామన్ మ్యాన్లను మేము పిలిస్తే నువ్వు సెలబ్రిటీ అయి ఇందులోకి ఎందుకు వస్తున్నావు, మేము పిలిచింది కామన్ మ్యాన్లని అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నాకు అర్థమైంది ఇది వీళ్ళు వాళ్ళ ఫేస్ చూస్తేనే అర్థమైంది ఇక వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారంటే రిజెక్ట్ అని. ఇక నేను ఫైర్గా వాళ్ళకి రివర్స్గా ఏం మాట్లాడలే, ఇక వీళ్ళు ఎట్లా రిజెక్ట్ చేయాలి అని పెట్టుకున్నట్టుర్రు, ఇది అన్ఫేరే అని అనిపించి ఇక నేను కూడా you are rejected అనగానే మౌనంగా ఆ బాధతోని వాకౌట్.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు కాంట్రవర్షియల్ అయితేనే ఎప్పుడైనా ఒక మనిషి కంట్లో పడతాం అంటారు కదా. ఇప్పుడు హరీష్ గారు ఉన్నారు మాస్క్ మ్యాన్, ఆయన కొంచెం అగ్రెసివ్గా మాట్లాడారు కాబట్టి అందరూ ఒక ఇద్దరు రెడ్ ఫ్లాగే ఇచ్చారు, రెడ్ వద్దు అని చెప్పేసి. కానీ ఒక్కరే ఒకసారి ఛాన్స్ ఇద్దామని చెప్పేసి. మరి మీరు హా, అవును
శ్రీజ విషయంలో కూడా సేమ్ జరిగింది మేడం. శ్రీజ విషయంలో కూడా మీరు అన్నట్టే ఇద్దరు రెడ్ ఇచ్చిన తర్వాత నవదీప్ గారు గ్రీన్ ఇస్తే
అవును మీరు అన్నారు కదా కొంచెం అంటే కోప్పడితే బాగోదేమో అని చెప్పేసి ఫన్నీగా అలా సైలెంట్ అయిపోయాను అని చెప్పేసి అంటున్నారు. మరి అగ్రెసివ్గా బిహేవ్ చేసి ఉంటే మీకు ఏమైనా ఆఫర్ ఉండేదేమో, ఆపర్చునిటీ ఉండేదేమో.
అసలు అసలు అగ్రెసివ్గా బిహేవ్ అయితేనే ఆఫర్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ కూడా.
ఉమ్.
నాజిమ్ అన్న కూడా మామూలుగా ఏమన్నాడంటే మమ్మల్ని రిఫర్ చేసిన ఆయన ఫైర్ ఉండాలిరా, ఫైర్ బిగ్ బాస్కి మే మిగతా జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినట్టు నాకు క్రమశిక్షణ ఉంది, నేను బుద్ధిమంతుని అని కాదు, అక్కడ ఫైర్ ఉండాలంటే నేనేం చేసిన ఎమోషన్ క్యారీ ఫార్వర్డ్ చేసిన ఎంటర్టైన్మెంట్ ఇస్తా అని చెప్పిన.
ఉమ్. ఉమ్.
Emotion is all about sympathy, ఇవి రెండు చెప్పినా కానీ అసలు ఫైర్ అయితే నేను చూపెట్టలేదు. అబద్ధం ఫైర్గా ఫైర్ను నేను ప్రదర్శించలేకపోయాను, ప్రదర్శించలే. అసలు ప్రదర్శిస్తే ఏమైనా సెలెక్ట్ కామేమో అన్నట్టు కొంచెం డిసిప్లిన్గా అట్లా చేసినా కానీ యాక్చువల్గా ఏంటంటే ఫైరే ఉండాలట.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే రివర్స్ మాట్లాడడము, ఫైర్గా మాట్లాడితేనే వాళ్ళకు అట్లాంటి పర్సనాలిటీసే వాళ్ళకి కావాలని.
ఉమ్.
తర్వాత
మీరు స్టేజ్ మీదకి ర- వచ్చిన వెంటనే నవదీప్ నవదీప్ గారు ఒక కమెంట్ చేశారు, ఏంటి కామన్ మ్యాన్ తీసుకురమ్మంటే సెలబ్రిటీని తీసుకొచ్చారని. మీకు ఎలా అనిపించింది అది విన్న తర్వాత?
సెలబ్రిటీని పిలిచారు అన్నాడు కరెక్టే, మరి అలాంటప్పుడు నేను ఫస్ట్ నుంచి అప్లై చేసినప్పుడు రిజెక్ట్ చేసేయాలి, మరి అక్కడ దాకా పిలిచి ఇన్సల్ట్ చేయడం ఎందుకని అది కూడా అనిపించింది.
ఉమ్. ఉమ్. అన్ఫేర్ అనిపించిందా మీ రిజెక్షన్?
రిజెక్షన్ అయితే ఫైర్ ఇవ్వకపో ఇవ్వడానికి ఇప్పుడు సపోజ్ త్రీ రేట్స్ ఇచ్చింది నీ ప్లాట్ఫామ్ ఇది కాదని, అక్కడ నేను ఆర్గ్యుమెంట్ చేయలేదు అదొకటి.
ఉమ్. ఉమ్.
ఆర్గ్యుమెంట్ చే చేయకున్నా కానీ నాకు టాస్క్లు ఇవ్వలే, ఏమి ఇవ్వలే కాబట్టి ఏదో ఒక పారామీటర్ మీద నేను నేను జడ్జ్ చేస్తున్నాం ఇట్లా నీ పెర్ఫార్మెన్స్ అని చెప్పడానికి ఏదైనా ఆస్కారం ఉంటుంది. అలా ఏం లేదు కాబట్టి వాళ్ళు నువ్వు ఈ ప్లాట్ఫామ్ నీది కాదు, నువ్వు సక్సెస్ కావు అని అంటే మరి నీది కూడా ఆ ప్లాట్ఫామ్ కాదు, నువ్వెందుకు జడ్జిలా కూర్చున్నావు అని నేను అక్కడనే అడిగేది ఉండే కానీ ఇప్పుడు మాట్లాడుతున్నా.
ఉమ్. ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే అదైతే నాకు అన్ఫేర్ అనిపిస్తుంది.
ఉమ్.
అన్ఫేర్ అనిపించడం కాదు, అన్ఫేర్. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు మంచిగా చూడ్డానికి అందంగా ఉండి వెనక ప్రాపర్టీ ఉన్న వాళ్ళని కొంచెం వేరే రకంగా సెలెక్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది. అది రకరకాల అనుమానాలకు తావిస్తుంది. ఎందుకంటే కామెంట్లలో కూడా జడ్జిలు అనేది తిడుతుర్రు, వీడియోలు కూడా నాకు సపోర్టివ్గా చేసి పెడుతుర్రు.
ఉమ్. ఉమ్.
ఎట్లాగో ఎందుకంటే వాళ్ళది జడ్జిమెంట్ అయితే వాళ్ళు జడ్జిలు గారు జడ్జిమెంట్ అసలు అగ్ని పరీక్ష అందులో అగ్నే లేదు ఫస్ట్.
ఉమ్. అంటే మీరు చెప్పే విధానం ఎలా ఉందంటే అందంగా ఉన్న అమ్మాయిలనే సెలెక్ట్ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
ఆ! అందంగా అందంగా ఉన్న అమ్మాయిలని కాదు, మగ మామూలుగా నాకు సపోర్టివ్‌గా చేసేటోళ్ళు కూడా అట్లే పెడుతుర్రు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కొంతమందిని ఫిక్స్ చేసుకొని ఇది నామమాత్రంగా టీఆర్పీ స్టంట్ గురించి ఇట్లా పెడుతుర్రు, ఆ హైప్ కోసం అని అందరూ డైరెక్ట్ వీడియోలే చేస్తుర్రు తిట్టుకుంటా వాళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే నిజం. ఎందుకంటే అసలు కామనర్స్ ఎవరు ఉన్నారు అలా? నిజమైన నువ్వు కామన్ కామన్ మ్యాన్, నువ్వు గరీబోని తీసుకుంటా అని తీసుకోవట్లేదు.
హ్మ్.
ఇంకా ఏం అర్థం ఉంది అలా?
హ్మ్. అలా చెప్పుకుంటే మీరు కూడా ఫేమసే కదా! మీరు కామనర్ కిందకి రారు కదా!
అంటే నేను ఆర్థికంగా ఏం గొప్పగా లేను కాబట్టి సెలబ్రిటీ అంటే కార్లలో తిరుగుతారు, రిచ్గా ఉంటారు అట్లా.
హ్మ్.
నేను ఇల్లు కూడా మాది చిన్న చిన్న ఇల్లే, కాకపోతే నేను కామన్ మ్యాన్ అనే చెప్పగలుగుతా.
హ్మ్. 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 అంటే మీరు రిజెక్ట్ అయినప్పుడు మీతో పాటు కొంతమంది రిజెక్ట్ అయ్యారు. అయితే
కాకపోతే నేను అక్కడ వాదిస్తే బాగుండేది, కానీ నేను అక్కడ ఫైర్ కాలే, చూపెట్టలే, అదొకటి మైనస్ పాయింట్.
హ్మ్. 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 అంటే మీతో పాటు కొంతమంది రిజెక్ట్ అయ్యారు కదా! సో వాళ్ళలో హౌస్‌కి వర్త్ పీపుల్ అని ఎవరైనా అనిపించారా మీకు?
పీపుల్ అంటే నాకు తెలిసి శ్రీజ, ఎందుకంటే మా గ్రూపే, మేము టెన్ టెన్ మెంబర్స్ని గ్రూప్ డిస్కషన్ పిలిచారు కదా మేడం, అప్పుడు తను నా గ్రూపే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె
అంటే ఓ రిజెక్ట్ అయిన వాళ్ళు మీలాగా ఎవరైతే రిజెక్ట్ అయ్యారో వాళ్ళలో ఎవరైనా అంటే హౌస్‌లోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు?
ఇక నేను వేరే వాళ్ళని అంత గమనించలేము. నాకు నా నా కాన్సన్ట్రేషన్ ఒకటే, నేను పోతా నేను విన్నర్ అవుతా, నేను పోతా నేను విన్నర్ అవుతా అని ఆ మిగతా నేను అంత గమనించలే, పట్టిన దృష్టి సాధించలే.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళల్లో ఎవరన్నా బెస్ట్ ఇవ్వగలరా అంటే మాత్రం శ్రీజ నా గ్రూపే, దానికైతే ఆన్సర్ చేయగలను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆమె మా హో అది మాకు ఇచ్చిన హోటల్ ఇచ్చారు అప్పుడు అగ్ని పరీక్ష అప్పుడు షెల్టర్, తినేటప్పుడైనా మామూలుగా కొన్ని అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు కన్వర్జేషన్స్ జరిగినాయి.
హుహు. హ్మ్.
తను బెస్ట్ ఇవ్వగలదు మేడం, ఎందుకంటే ఫైర్గా ఆడుతుంది.
హ్మ్. అంటే శ్రీజ తప్ప ఇంకెవరు అర్హులు కాదంటారా బిగ్ బాస్ హౌస్‌కి? ఇప్పుడున్న థర్టీన్ కంటెస్టెంట్స్.
అర్హులే మేడం, అర్హులే. థర్టీన్ కంటెస్టెంట్లో అర్హులు అంటే కొంతమంది మామూలుగా ప్రిడిక్షన్ అనాలిసిస్ చేసి పెడతారు, అనుషరత్నం గారు అని, కల్కి గారు, లేదా ఇంకా మాస్క్ మ్యాన్, కొందరు పేర్లు వినబడుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ I'm not very sure about other personalities, but apart of that other personalities Sreeja is giving her best.
హ్మ్. హ్మ్. Sreeja best అంటున్నారు కదా! నవదీప్ గారు కమెంట్ చేశారు, ఊపుకుంటూ ఊర్ల నుండి వచ్చేస్తారు అని చెప్పేసి. అది కరెక్ట్ అంటారా అసలు?
అవును, అది కరెక్ట్
ఆ తర్వాత ఆయన సారీ చెప్పారు, ఆయన అలా అనొద్దు అని. కానీ ఆ క్షణిక వేషంలో అది అలా అనడం కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అసలే కాదు, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఊరు నుంచి వచ్చి మహనీయులు అయ్యారు, గొప్ప వాళ్ళు చరిత్రలు సృష్టించారు.
హ్మ్.
ఎందుకంటే అది ఆయన అహంకారానికి నిదర్శనం.
హ్మ్.
తర్వాత సారీ కూడా ఆయన స్పష్టంగా చెప్పలేడు, మీరు తప్పు అనుకుంటేనే సారీ అన్నాడు. అది హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
హ్మ్. హ్మ్.
ఆయన అందరు కామెంట్లలో కూడా తిడుతుర్రు, ప్రతి ఒక్కరు చెప్తుర్రు.
హ్మ్.
ఆయన ఫుల్ అట్లా మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు కామనర్స్కి, అది బాధాకరం.
హ్మ్. హ్మ్. అంటే ముగ్గురు జడ్జెస్ వాళ్ళ ప్లేసెస్‌కి న్యాయం చేస్తున్నారా? అంటే జడ్జ్ ప్లేస్‌కి?
చేయట్లేదు ముగ్గురు వరస్ట్ వరస్ట్ జడ్జెస్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నన్ను రిజెక్ట్ చేసినందుకని కాదు, కానీ కామనర్స్ నువ్వు కామనర్స్ అని పేరు పెట్టి వాళ్ళు చెప్తుంది ఒకటి, చేస్తుంది ఒకటి.
హ్మ్. అంటే ఇప్పుడు చూస్తూ ఉంటే ఆహ్, నవదీప్ తప్ప ఆహ్, ఇద్దరు మిగతా ఇద్దరు బిందు మాధురి అండ్ అభి ఇద్దరు కూడా విన్నర్సే.
హ్మ్.
కానీ ఈయనొక్కరు టూ వీక్సే ఉన్నారు. ఆహ్, మరి ఆయన్ని ఎందుకు సెలెక్ట్ చేశారు యాజ్ ఎ జడ్జ్‌గా?
అవును మేడం. అదే క్వెషన్ చేస్తుర్రు. ఆయన ఎందుకు జడ్జు, శ్రీముఖి ఓడిపోయిన ఆమె యాంకర్ ఏంది అని ఇట్లా రకరకాలుగా కామెంట్లు పెడుతుర్రు.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళు జ ఆ జడ్జి యాంకర్ సెట్ కాదు, ఆ జడ్జిలు సెట్ కారు.
హ్మ్.
అసలు వాళ్ళంతా కా- ఆ ప్లాట్ఫామ్ మీద కరెక్ట్ సెట్టే కారు.
హ్మ్.
అసలు వాళ్ళు వరస్ట్.
హ్మ్. అంటే మీరు ఫైనాన్షియల్‌గా కూడా చూస్తున్నారు గదా! ఒక ఫేమే కాదు, ఫేమ్ ఆల్రెడీ ఉంది కాబట్టి. అంటే ఈ బిగ్ బాస్ ఒక్కటే కాదు గదా! ఇన్‌కమ్ సోర్స్ మనకి చాలా వేస్ ఉన్నాయి. మీరు ప్రమోషన్స్ చేసినా కూడా చాలా డబ్బులొస్తాయి. మీకు ఫేమ్ ఉంది కాబట్టి. మరి ఎందుకు అదే చూస్ చేసుకున్నారు?
ఆ! అంటే ప్రతి ఇంటింటికి నాకు అందరికీ న- నాకు నేను అందరికి తెలియాలి అని సెల్ఫ్ డబ్బా, సెల్ఫ్ ప్రమోషన్ చాలా చేసుకుంటాను నేను.
హ్మ్.
ఆ, ఇంటింటికి పర్మిషన్ లేకుండా ప్రతి ఇండ్లకు వెళ్ళి స్టార్ మా టీవీ ద్వారా బిగ్ బాస్ అందరూ చూస్తారు, కనెక్ట్ అవుతారు.
హ్మ్.
ఆ, ఆ షో ద్వారా అందరికీ పరిచయం అయ్యి అందరికీ అదిరిపోయే ఎంటర్టైన్మెంట్ ఇచ్చి ఇస్తే పనిలో పని ఫేమ్కి ఫేమ్, డబ్బులు కూడా వస్తాయని రెండు రెండింటి గురించి ప్రయత్నిస్తాను.
హ్మ్.
ఆ రెండు ఉద్దేశాలతో ప్రయత్నించాను.
సో మీరు అగ్ని పరీక్షకి వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చేసిన తర్వాత సోషల్ మీడియాలో టూ గ్రూప్స్‌గా డివైడ్ అయిపోయారు. అబ్- ఆహ్, ఫ్యాన్స్ కానీ ఇటు ట్రోలర్స్ కానీ. ట్రోలర్స్ కొంతమంది మీ రీల్స్ కింద కమెంట్స్ చేస్తున్నారు, నెగెటివ్ కమెంట్స్. ఏంటి ఈయన ఫేస్ అసలు రీల్స్లోనే చూడలేము, హౌస్లో ఏం చూస్తామని చెప్పేసి. వాళ్ళకి ఏం చెప్తారు?
బ్యాడ్ కామెంట్స్ ఎక్కడైనా ఉంటాయి.
హ్మ్.
ట్రోలర్స్, ఆ ట్రోలర్స్ thank you, మీరు ట్రోల్ చేస్తూనే ఉండండి. ఎందుకంటే ఆ, పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు వాళ్ళు ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు.
హ్మ్.
స్టార్టింగ్లో కూడా అసలు నాకే ఆశ్చర్యం అనిపించేది నేను రీల్స్ చేసేటప్పుడు.
హ్మ్.
అసలు నీ ముఖానికి నువ్వు మాడాలా, నువ్వేంద్రా నీ ముఖం అద్దంలో చూసుకో, ఆ, అది ఇంకా ఇక కొన్ని అబ్యూసివ్ లాంగ్వేజ్ పెట్టేటోళ్ళు.
హ్మ్.
అయినా కానీ నాకు అప్పుడే నేను డైలాగ్ కొట్టిన, ఆ డైలాగ్ ఫేమస్ అయింది బ్యాడ్ కామెంట్ల గురించి.
హ్మ్.
అరచేతిని అడ్డు పెట్టి సూర్యుని ఆపలేవు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నాలో ఉన్న టాలెంట్ ఆపలేవు అని ఈ డైలాగ్ డైలాగ్ చెప్పమంటే అది చెప్తే వాళ్ళు చేతులు పెట్టి ఆపేసారు <laughs> బిగ్ బాస్ వాళ్ళు.
హ్మ్. <chuckles> ఓకే.
ఆ, కానీ బ్యాడ్ కామెంట్స్ గురించి నేను చాలా ఇగ్నోర్ చేస్తా, నాది నేనే సెల్ఫ్ మోటివేట్ చేసుకొని ముందుకెళ్తా. బ్యాడ్ కామెంట్స్ ఆబ్వియస్లీ వస్తాయి.
హ్మ్. హ్మ్. మీరు అగ్ని పరీక్షలో ఉన్నప్పుడే మీరు కొన్ని రీల్స్ చేశారు.
ఆ.
అయితే దాని కింద కూడా కొన్ని కమెంట్స్ ఉన్నాయి. ఏంటంటే ఈయన బిగ్ బాస్కి సెలెక్ట్ కాడు కానీ అమ్మాయిని మాత్రం సెట్ చేసుకుంటారు అని చెప్పేసి అంటున్నారు.
అవును, శ్రీజ యాక్చువల్గా శ్రీజకు ప్రపోజ్ చేసిన ఒక మాధురి అనే అమ్మాయి కామెంట్ చేసింది, ఆ శ్రీజకు అన్యాయం చేస్తున్నావు అని.
హ్మ్.
వాళ్ళ అన్న ఇంకా మామూలుగా మేము అక్కడక్కడనే పరిచయం, సొంత అన్న అని కాదు, కో కంటెస్టెంట్గా పరిచయం అయినప్పుడు శ్రీజ అన్న అన్న చెల్లెలని వాళ్ళు పిలుచుకుంటారు.
హ్మ్. హ్మ్.
నేను శ్రీజకు ప్రపోజ్ చేసిన, ఏ, మీ అన్న మా చెల్లెకి నువ్వు అన్యాయం చేస్తున్నావు అని అతను పెట్టింది కామెంట్.
హ్మ్.
ఇక అందరు కూడా, ఎందుకంటే శ్రీజకు ప్రపోజ్ చేసిన నేను, ఇక త- అన్నీ అక్కడ జరిగిందంతా ఫన్గా తీసుకున్నా అన్నది. కానీ యాక్చువల్గా నేను ఆమెకు ప్రపోజ్ చేసింది సీరియసే, కానీ కాకపోతే ఆమె సరదాగా తీసుకుంది.
హ్మ్. హ్మ్.
ఆ, ఆ!
మరి ఏమన్నారు ఆవిడ?
అంటే అదే సరదాగా తీసుకుంది. ఫన్‌గా. ఆయన మంచి వ్యక్తి, ఆహ్, అట్లా చెప్తాడు అని ఇట్లా తేలికగా తీసుకుంది.
మరి సిద్దిపేట మోడల్కి మోడల్ దొరికిపోయినట్టేనా?
దొరికి వైజాగ్ ఆమె ఒప్పుకుంటే వైజాగ్ అల్లుడు అవుతా అని కూడా చెప్పిన. ఎందుకంటే my support and my love is always with that Sreeja. And hopefully తను ఒప్పుకుంటే మాత్రం ఆ వైజాగ్ అల్లుడు అవుదామని ఉంది. కానీ ఇక చూ- ట్రోఫీ పట్టుకోవనందుకు, సెలెక్ట్ కానందుకు, ట్రోఫీ పట్టుకోవనందుకు ఒక బాధ అయితే, శ్రీజ ఒప్పుకో ఆ, నా లవ్ యాక్సెప్ట్ చేయనందుకు ఇంకో బాధ. ఎందుకంటే ట్రోఫీ బదులు శ్రీజని పట్టుకోపోదాం అనుకో.
అయితే ఈసారి బిగ్ బాస్ లో టూ హౌసెస్ ఉంటాయని చెప్తున్నారు. మరి అసలు ఏంటి, అసలు ఐడియా ఏంటి అర్థం కావట్లేదు. మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఏం లేదు, అంతే హైప్ రావడానికి, వాళ్ళ షో హిట్ అవ్వడానికి ఏదో కొత్తదనం ట్రై చేస్తారు. కానీ let us see, watch అంటే చూద్దాం, వేచి చూద్దాం what will happen.
మ్మ్. మరి ఇప్పుడు చాలా మంది కామనర్స్ ని చూసి వచ్చారు, ఈ థర్టీన్ మెంబర్స్ ని. దాంట్లో ఒక ఫైవ్ are six members లోపలికి వెళ్ళబోతున్నారు. అయితే ఆ సిక్స్ మెంబర్స్ ని ఈ సెలబ్రిటీస్ తొక్కే ఛాన్స్ తొక్కేసే ఛాన్స్ ఉందా ఏమైనా?
ఉంటుంది, ఆబ్వియస్లీ పోటా పోటీ ఉంటుంది.
మ్మ్.
ఇంకా సెలబ్రిటీస్ కూడా గట్టి పోటీ ఇస్తారు ఈసారి.
మ్మ్. అంటే లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ ఒక కామనర్ గా వెళ్ళారు లోపలికి, కప్పు కొట్టొచ్చారు బయటికి. మరి ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు ఎవరైతే వెళ్ళబోతున్నారో
కామనర్ వెళ్ళింది కానీ తను కామన్ మ్యాన్ కేటగిరీ కాదు, సెలబ్రిటీ కేటగిరీ.
మ్మ్.
సెలబ్రిటీ కేటగిరీలోనే వెళ్ళిండు. అయితే కాకపోతే ఈ కామనర్స్ కూడా పోటీ ఇస్తారు, సెలబ్రిటీస్ కూడా గట్టి పోటీ ఉంటుంది. ఎవరు గెలుస్తారని చెప్పలేం, బట్ మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుందని అనుకుంటున్నా. ఆ, ప్రశ పల్లవి ప్రశాంత్ ఉన్నప్పుడు సీజన్ సెవెన్ ఎట్లా హిట్ అయిందో, ఈ సీజన్ కూడా ఎయిట్ అంతా అవ్వలేదని అందరికి తెలిసిందే. అది నైన్ హిట్ అవ్వాలని వాళ్ళు ఏదేదో రకరకాల హైప్స్ ఇస్తారు.
మ్మ్. అంటే ఇప్పుడు థర్టీన్ మెంబర్స్ ఉన్నారు. ఆ, నిన్నే శ్వేత అండ్ ప్రసన్న కుమార్ గారు ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారు. అంటే ప్రసన్న కుమార్ గారు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి ఇన్స్పిరేషన్. ఆయనకి ఏంటంటే ఆయనకి లెగ్ లేదు.
అవును.
ఆయన హౌస్లోకి వెళ్తే చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ అవుతారు. మరి అలాంటి వ్యక్తిని ఎలిమినేట్ చేయడం కరెక్ట్ అంటారా? ఆ- ఆయన యాక్టివ్ లేరు, ఓకే, బట్ ఒక పరంగా జవాన్ పవన్ కళ్యాణ్ని లోపలికి పంపిస్తున్నారు. మరి అలాంటి వ్యక్తిని లోపలికి పంపించినప్పుడు ఈయన్ని కూడా పంపించాలి కదా?
పంపించాలి కానీ కాకపోతే టాస్క్లు ఆడలేడేమో అని వాళ్ళు బహుశా అది అది ఆ- ఆ రీజన్ అదేమన్నా పారామీటర్గా వేసుకొని వాళ్ళు రిజెక్ట్ చేసారని నేను అనుకుంటున్నా.
మ్మ్.
ఎందుకంటే task is probably may not good playing tasks అని నేను అనుకుంటున్నా.
మ్మ్. అయితే ఇప్పుడు మీరు అగ్ని పరీక్ష ఎపిసోడ్స్ అన్ని చూసారా?
ఫాలో అవుతున్నా. ఎందుకంటే ఓటింగ్ అయితే ఓటు వేస్తున్నా నేను, శ్రీజకు ఓటింగ్ చేస్తున్నా.
ఓన్లీ శ్రీజాకే వేస్తున్నారు. అంటే శ్రీజ తప్ప ఎవరు వర్తి క్యాండిడేట్ అనిపించట్లేదా మీకు?
ఆ, అనిపిస్తలేదు. ఎందుకంటే జడ్జిలను ఫైర్గా మాట్లాడుతుంది. ఆ, దమ్ము అంటే ఇంటి పేరే కాదు ఆమె, దమ్ము శ్రీజ ఆ, పేరులోనే ఉంది కాబట్టి ఆ ఇంటి పేరు ఏదో రోజు నేను మారవాలనుకుంటున్నాను కానీ అది వేరే విషయం. కా- కాకపోతే దమ్ము చూపెడుతుంది.
మ్మ్. మరి వాళ్ళ పేరెంట్స్ ని ఏమైనా అప్రోచ్ అయ్యారా?
లేదు, ఆమె రియల్ దమ్ము నాకు చూపెడతాను. ఆయన ఇప్పటిదాకా సరదాగా తీసుకుంది కానీ కానీ ఒప్పుకుంటే బ- చూద్దాం, let us see.
సరే, చాలా మంది బయట మీ ఫ్యాన్స్ ఏమడుగుతున్నారు అంటే siddipet model song ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Thank you madam. ఎందుకంటే siddipet model song promo వదిలినాం. సాయి ప్రసాద్ అన్న, శ్రీకాంత్ అన్న ప్రొడ్యూస్ చేసిర్రు.
హ్మ్.
అయితే క్లెమెంట్ అన్న, ఫోక్ లెజెండ్ క్లెమెంట్ అన్న పాడిండు మేడం ఈ సాంగ్.
హ్మ్.
మాయదారి మైసమ్మో, ఇంకా ఒరిజినల్ మోడల్ సాంగ్ కూడా అన్ననే పాడిండు. అసలు అన్న సాంగ్ యూజ్ చేసుకొని నేను వైరల్ అయినా. మోడల్ మోడల్ సూపర్ మోడల్ కూడా అన్ననే పాడిండు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఈ సాంగ్ ప్రోమో బాగానే ఆదరి ఆదరించారు. Thanks. Full song అయితే అందరూ విని ఎంజాయ్ చేయడమే కాకుండా ఎగిరి గంతేస్తారు, డ్యాన్స్ చేస్తారు madam.
హ్మ్.
Nice song madam. This is going to be rock.
హ్మ్. మీ పర్సనల్ లైఫ్ గురించి మా ఆడియన్స్‌తో.
పర్సనల్ లైఫ్ అంటే అమ్మగారు నాన్నగారు, ఇక నాన్న పెళ్ళిళ్ళలో వంటలు చేస్తాడు.
హ్మ్.
ఇక అమ్మగారు నాన్నగారు ఏజ్డ్ అయ్యారు. ఇక నేనే ఇక ఇంట్లో చూసుకోవాలి. అందుకే అక్క చెల్లె పెళ్ళయింది, చెరో బాబు.
హ్మ్.
ఇక నా నన్నే మా అందరు అడుగుతారు సిద్దిపేట మోడల్ మీ అమ్మకి ఎవరు కోడలని.
హ్మ్. హ్మ్.
ఇంకా కోడల్ని వెతికే పనిలో అగ్ని పరీక్షలో సఫలమైన అది అదే అమ్మాయిని వె వెతికే పనిలో అగ్ని పరీక్ష విఫలం ఓకే అది ఉంది.
విఫలం. హ్మ్.
కానీ అమ్మాయి ప పరీక్షలో సఫలమైదామనుకుంటే శ్రీజ చూడాలి ఇక మరి. అయితే మా అమ్మకు కోడలు వస్తే హ్యాపీ.
హ్మ్. <chuckles> అయితే అసలు సిద్దిపేట మోడల్ అని చెప్పేసి పేరెందుకు పెట్టుకున్నారు?
సిద్దిపేట మోడల్ అంటే సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు.
హ్మ్.
సిద్దిపేట మోడల్ అంటేనే సిద్దిపేట.
హ్మ్.
సిద్దిపేట మోడల్ అంటే తెలంగాణలో మొత్తం హల్చల్.
హ్మ్.
సిద్దిపేట మోడల్ అంటే సిద్దిపేట, సిద్దిపేట అంటే Siddipet model. It's a brand.
హ్మ్. అసలు పేరు వెంకటేష్.
వెంకటేష్. నా పేరు ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
ఇంకా మొన్న శ్రీముఖి వెంకటేష్ you are rejected అన్నప్పుడే నా పేరు కొంతమందికి తెలిసింది కానీ యాక్చువల్లీ అప్పుడు తెలిసినట్టుంది కానీ సిద్దిపేట మోడల్ అంటేనే గుర్తిస్తారు
ఓకే. సో బయట ఇంటర్వ్యూస్‌లో గాని, రీల్స్‌లో గాని చూస్తుంటే ఒక ప్రొఫెషనల్ ఆహ్, ఫ్లూయెన్సీ ఉంది ఇంగ్లీష్‌లో.
మేడం.
అంత ప్రొఫెషనల్‌గా మాట్లాడుతున్నారు. అసలు ఎందుకు బిగ్ బాస్‌లోకి వెళ్ళాలనుకున్నారు? ఆయనకి మంచి ఒక మంచి జాబ్ ఉంది. వాటన్నిటిని వదిలిపెట్టి ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు వాళ్ళు.
మేడం అయితే నేను యూపీఎస్సీ ప్రిపేర్ అయినా సివిల్ సర్వీసెస్కి. అయితే ఐఏఎస్ క్రాక్ చేద్దామని ఉండే నా స్కూలింగ్ నుంచి కూడా.
ఓహ్!
కాకపోతే ఆర్థిక పరిస్థితులు బాగాలేనందువల్ల కొమ్మని చెరువు కాడ పనిచేసిన.
హ్మ్.
ఇంట్లో అక్క చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అయిన తర్వాత అప్పులు ఉండే అవన్నీ ఉండే. నెలకు పదిహేను వేలకు పన్నెండు గంటలు జాబ్ ఉంటుంది ఆడ. అట్లా పనిచేసిన క్రమంలో సిద్దిపేట మోడల్గా ప్రాచుర్యం పొందిన తర్వాత అక్కడ జాబ్ పోయింది, ఫేమస్ అవ్వడమేమో కానీ నువ్వు ఫేమస్ అయితే నీ నోట్లో ఏమన్నా పడ్డదిరా జాబ్ పోయింది అని మా నాన్న తిడుతూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ మోడల్ ఏమైనా కడుపులోకి తీసుకొస్తుందారా, అది ఎందుకు చేస్తున్నావురా అంటాడు. అక్కడికి తర్వాత ఇంకా స్కూళ్ళల్లో జాబ్ ట్రై చేస్తే జోక్ మేడం. ఏమైందంటే డెమో ఇచ్చిన, రిటర్న్ టెస్ట్ రాసిన, అంత పెర్ఫార్మెన్స్ అదిరిపోయినాక ఏ నువ్వు మోడల్ బాబు, మా మేనేజ్మెంట్ వాళ్ళు హెడ్ ఆఫీస్ వాళ్ళు వద్దంటారు, పిల్లలు ఇన్ఫ్లుయెన్స్ అవుతారట, ఇంటికి వెళ్ళి మోడల్ మా స్కూల్కి వచ్చిందని ఎగుద డ్యాన్స్ చేస్తారట, నువ్వు వద్దు బాబు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక అట్లా ఈ మోడల్ ఎవడేమో కానీ ఈ ఫేమ్ నువ్వు ఇట్లా యూట్యూబ్ లాగానే యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్స్ ఇప్పుడు అప్పుడప్పుడు కొన్ని ప్రమోషన్స్ చేస్తున్నాం మేడం.
హ్మ్.
ఇట్లా వీటిగా మలుచుకొని ఇంకా మరింత ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి అని ఈసారి వైల్డ్ కార్డ్ వస్తే బెటరే, లే రాకుంటే hope for the next time.
హ్మ్. హ్మ్. అయితే వైల్డ్ కార్డ్ వస్తే ఆ ఛాన్స్ వస్తే వెళ్తారనమాట.
వెళ్తా. వైల్డ్ కార్డ్లో వెళ్ళి విన్నర్ అయిన వాళ్ళు హిందీలో ఎల్వేష్ యాదవ్ అయ్యిండు.
హ్మ్. హ్మ్.
తెలుగులోనైతే నాకు ఎవరు అవ్వలేదు అనుకుంటా వైల్డ్ కార్డ్ వెళ్ళి విన్నర్ అయిన వాళ్ళు.
హ్మ్.
నాకు ఆ ఛాన్స్ వస్తే మాత్రం నేను విన్నర్ కూడా అవుతా.
అంటే హిందీలో కూడా బిగ్ బాస్ ఫాలో అయిపోతున్నారు.
అవును మేడం.
అంటే ఇప్పుడు దాకా ఎయిట్ సీజన్స్ చూసే ఉంటారు కదా బిగ్ బాస్ తెలుగు. అయితే మీ ఫేవరెట్ సీజన్ ఏది అండ్ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
ఫేవరెట్ అంటే నాకు రాహుల్ సిప్లిగంజ్ ఫేవరెట్. ఎందుకంటే బాగా ఆడిండు, సింగరు, తను ఎంటర్టైన్ చేసిండు.
హ్మ్. హ్మ్.
బిగ్ బాస్ వెళ్ళొచ్చిన తర్వాత సక్సెస్ కాలేదు అంటారు చాలామంది. పోయి వచ్చిన వాళ్ళు అంత ఫేడ్ అవుట్ అవుతారు, సక్సెస్ కారంటారు. కానీ రాహుల్ అన్న మాత్రం మొన్న గవర్నమెంట్ కూడా ఆయన గిఫ్ట్ కోటి రూపాయలు ప్రకటించింది.
హ్మ్. హ్మ్.
ఇంకా అంచెలంచెలుగా అన్న సక్సెస్ అవుతూనే ఉండు కదా, బెస్ట్ అనిపిస్తుంది.
హ్మ్.
ఇంకా వరస్ట్ కంటెస్టెంట్ అంటే ఇప్పుడు నాకు రెడ్ ఇచ్చిన అభిజిత్,
హ్మ్.
ఇంకా ప్రశాంత్ కూడా, పల్లవి ప్రశాంత్ నాకు బెస్టే అనిపిస్తాడు. కామన్ మ్యాన్గా ఇట్లా అట్లా ఏ ఎటువంటి సెలబ్రిటీ సీరియల్ సినిమాలు ఏవి చేయకుండా కూడా అందులో ఒక విన్నర్ అయింది. అది ఒక ఎత్తు అనిపిస్తే, రైతులకు డబ్బులు వస్తా అనే మాట ఒకటి అనుకుంటే బాగుండేది అని అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఇంకా
అంటే అభిజిత్ రెడ్ ఇచ్చారు కాబట్టి ఆయన వర్స్ట్ కంటెస్టెంట్ అంటారా? అంటే ఆయన గెలిచారు కదా, ట్రాఫీ గెలిచారు కదా ఆయన.
గెలిచినా కానీ ఇప్పుడు ఆయనకు కామెంట్లు ఏం పెడుతుర్రు తెలుసా మేడం, మీరు వీలైతే చూడండి.
హ్మ్.
అప్పుడు మీకు నీకు అనవసరంగా ఓట్లేసి గెలిపించినరా గెలిపించినాం, నువ్వు పెద్ద మూర్ఖుడివి అని అంటారు అనుకుంటే కామెంట్లు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన కూడా బాగానే యాటిట్యూడ్ చూపెడతాడు.
హ్మ్.
Worst judge.
హ్మ్. అంటే మీ లైఫ్‌లో the saddest moment ఏదైనా ఉందా? And happiest moment?
Happiest moment అంటే నాకు ఎప్పుడు అంటే డబ్బులు వచ్చే పని అని కాకుండా అది డబ్బులు తెచ్చిపెట్టకుండా సరే కానీ ప్రేమ తెచ్చిపెట్టినట్టు కొంచెం అభిమానం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే కొమర్చెరువుకి వచ్చే సందర్శకులు చాలామంది నేను కొమర్చెరువు చూడడానికి వస్తలేము, కేవలం నిన్ను కలవడానికి వస్తున్నాం, నువ్వు నిజంగా మా చిన్నారులు సైతం నీ వీడియోలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మోడల్ మోడల్ అని, మా పిల్లలు కూడా చూస్తుర్రు అని ప్రత్యేకంగా నన్ను చూడడానికి వచ్చి నా భుజం తట్టి నాతో ఫోటోలు దిగే ఆ మూమెంట్స్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపించేది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఎక్కడో ఎవరో తెలియని వాళ్ళు కూడా మనల్ని ఆదరిస్తురు, వీడియోల ద్వారా మంచి అభిమానం చూపెడుతుర్రు అని ఆ ప్రేమ ఆప్యాయతకు హ్యాపీ అనిపించేది.
హ్మ్. హ్మ్.
ఇంకా బాధ అంటే డిసప్పాయింట్మెంట్ అగ్ని పరీక్షలో రిజెక్ట్ అయినప్పుడు. ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్తే ఇల్లు కట్టుకుందాం ఆ డబ్బులతోని, మంచిగా అమ్మ నాన్న మంచిగా చూసుకుందామని చాలా కలగన్నా.
హ్మ్.
కానీ అగ్ని పరీక్షలు రిజెక్ట్ అవ్వడం వల్ల హ్యూజ్ డిసప్పాయింట్మెంట్.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఓన్లీ డైలాగ్స్ చెప్పడంలో ఫన్నీ వేలో మీరు ఫేమస్ అనమాట. మరి మీలో ఇంకేమైనా హిడెన్ టాలెంట్ ఉందా?
ఆ! హిడెన్ టాలెంట్ ఉంది కానీ బిగ్ బాస్ అనే ప్లాట్‌ఫామ్‌కెళ్తేనే దాన్ని ఎక్స్‌పోజ్ చేసేవాడిని. అదంతే.
మీరు బయటే చేసుంటే మీరు వెళ్ళేవాళ్ళేమో.
<chuckles> And నా not like that. But obviously నాకు అనిపించింది ఏంటంటే అది మొత్తం ఎగ్జామ్ హాల్‌లకు క్వెషన్ పేపర్ ఎగ వచ్చే వరకు ఎంత టాప్ సీక్రెటో అట్లా నాలో హిడెన్ టాలెంట్స్ అనేటివి top secret.
హ్మ్. హ్మ్.
And I don't want to reveal. But ఏదో ఒక రోజు బిగ్ బాస్ అవకాశం వస్తే ఆహ్, దాంట్లో then you can see.
హ్మ్. నేనైతే మీరు ఇప్పుడే అది ఎక్స్‌పోజ్ చేసుకుంటే బెటర్. నెక్స్ట్ నెక్స్ట్ సీజన్‌కైనా లేకపోతే ఇప్పుడు వైల్డ్ కార్డ్‌కైనా యూజ్ అవుతదని నేను అనుకుంటున్నా.
<laughs> Thank you madam. Thank you.
హ్మ్.
రావాలని నేను కోరుకుంటున్నా.
హ్మ్.
మీ అందరి సపోర్ట్ ఎల్లప్పుడూ ఉండాలి మేడం.
హ్మ్. మరి స్టడీ విషయానికొస్తే ఏం చదువుకున్నారు?
పీజీ అయిపోయింది మేడం. ఎంఏ ఇంగ్లీష్.
హ్మ్.
యూపీఎస్సీకి కూడా ప్రిపేర్ అయినా సివిల్ సర్వీసెస్.
హ్మ్.
కానీ ఇంకా అవ్వలేదు మేడం. ఆహ్, అచీవ్ చేయలే.
హ్మ్. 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 అయితే ఈ సీజన్ విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? శ్రీజ అయినా?
శ్రీజ ఆబ్వియస్లీ.
హ్మ్.
శ్రీజ అయితే ఇంకా వైజాగ్ నుంచి ర్యాలీ తీద్దాం సిద్దిపేట వరకు.
హ్మ్. హ్మ్.
మొత్తం.
శ్రీజ అంటే లవ్ అంటున్నారు. మరి ప్రీవియస్‌గా ఏమైనా బ్రేకప్ స్టోరీస్ గాని, లవ్ స్టోరీస్?
ఎవరు లేరు మేడం.
హ్మ్. ఎవరు?
బ్రేకప్స్ ఎవరు లేరు. ఇంకా ప్రపోజల్ కూడా నేను నిజం చెప్తా చెప్పాలంటే ఇంటర్వ్యూలలో ఫన్నీగా అట్లా ప్రపోజ్ చేసినా కానీ అగ్ని పరీక్షలు ప్రపోజ్ చేసింది ఆహ్, అగ్నితో ప్రపోజ్ చేసిన. అంటే ఫైర్‌తోనే ప్రపోజ్ చేసిన. <chuckles> నేను స్టేజ్ మీద ఫైర్ చూపెట్టలే కానీ ఇంకా ప్రపోజల్లో ఫైర్ చూపెట్టిన.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది ఆహ్, రియల్‌గా ఇంతవరకు అయితే ఎవరికి ప్రపోజల్స్ అట్లా బ్రేకప్స్ ఏం లేవు మేడం.
హ్మ్. సో, మేము కూడా ఈ సిద్దిపేట మోడల్‌కి ఒక మోడల్ దొరకాలని, అది కూడా శ్రీజ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
<chuckles> Thank you so much madam.
Yeah!
Thank you.
Yeah!
Me support నా ప్రయాణం అంతట్లో కూడా మీ సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే బిగ్ బాస్ నా ప్యాషన్ ఉండే. ఇంకా మున్ముందన్న ఆహ్, నా throughout my journey all I need is your support madam.
Yeah! Thank you అండి. సో, చూసారు కదా ఇవాల్టి ఇంటర్వ్యూ. సో, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Gayatri Kadambala.